Simham news channel స్వాగతం.
అయిపోయిందా? ఇచ్చావనా గట్టిగానే? నీకు పెడతా లింకు.
మీరు కూడా ఉంటే పెట్టుకోండి.
మీడియా మిత్రులకు అందరికీ నమస్కారం. నా పేరు గూడూరు వెంకటేశ్వర్లు, వెంకటగిరి నియోజకవర్గం పాయింట్ ఆఫ్ కాంటాక్ట్ ఇన్ఛార్జి సమన్వయకర్త. అంటే ఒక్కొక్క పార్టీకి ఒక్కొక్క రకమైనటువంటి ఇన్ఛార్జీలు, సమన్వయకర్తలు. అదేవిధంగా జనసేన పార్టీకి వెంకటగిరి నియోజకవర్గంలో నేను ఇన్ఛార్జీగా వ్యవహరిస్తున్నా. గతంలో నేను 2017 నుంచి పార్టీ కోసం, జనసేన కోసం, వెంకటగిరి ప్రజలకు అందరికీ తెలుసు, వైసీపీ ఇంటూ జనసేననే 2023 దాకా వెంకటగిరిలో హవా నడిచింది. పవన్ కళ్యాణ్ గారు నన్ను గుర్తించి, నా ప్రతిభను గుర్తించి, నా నిజాయితీని గుర్తించి నాకు ఉమ్మడి నెల్లూరు జిల్లా ప్రధాన కార్యదర్శి 13/11/2023 వెంకటగిరి నియోజకవర్గం సమన్వయకర్తగా నియమించడం జరిగింది. అంటే ఇప్పుడు మనకి సంవత్సరం కావస్తుందన్నమాట. అంటే ఎలక్షన్ ముందు ఇది రెన్యూల్ అయ్యి జరిగింది. కానీ ఇక్కడ వెంకటగిరిలో ఎలక్షన్ మూమెంట్లో అందరం కూడా టికెట్లు వస్తాయని చెప్పి ఆశించడం, పవన్ కళ్యాణ్ గారు ఆయన ఒక మంచి ఉద్దేశంతో ప్రజలు బాగుండాలి, రాష్ట్రం సుభిక్షంగా ఉండాలనే ఉద్దేశంతో టీడీపీతో కలిసి, టీడీపీ వెనకాల నడవడం లేదు, టీడీపీతో కలిసి నడుస్తున్నాము, మీరందరూ టీడీపీకి పనిచేయండి అని పిలుపుతో మాకు ఆశలు అన్నీ ఉన్నా కానీ, మేము ఎమ్మెల్యేలుగా పోటీ చేయాలని కోరికలు ఉన్నా కానీ పక్కన పెట్టి జనసేన కోసం, పవన్ కళ్యాణ్ గారి కోసం తెలుగుదేశం పార్టీకి మేమంతా పనిచేయడం జరిగింది. ఇక్కడ ఎలక్షన్కి ముందు అంటే ఒక 3 నెలల ముందు తోట కృష్ణయ్య అనే ఒక వ్యక్తి జనసేన పార్టీలోకి వైసీపీ పార్టీ నుంచి ఎంటర్ అయ్యడం జరిగింది. అతను వచ్చినప్పటి నుంచి మా కుటుంబాన్ని అతి దారుణంగా దూషించడం, నేను ఇన్ఛార్జిగా ఉన్నప్పుడు, ప్రధానంగా జిల్లా ప్రధాన కార్యదర్శిగా ఉన్నప్పుడు ప్రతి ఒక్క మండల కమిటీని నేనే వేశా. అదేవిధంగా టౌన్ కమిటీని నేను పంపించిన పేర్లే వచ్చాయి. అంటే ఇక్కడ ఎందుకు చెప్తున్నామంటే, ఇప్పుడు తెలుగుదేశం పార్టీలో మన అన్నగారు కురుగొండ్ల రామకృష్ణ గారిని తప్పుదోవ పట్టిస్తున్నారు. అందుకని మీడియా ముఖంగా మేము తెలియజేయాలని అనుకుంటున్నాం. ఎందుకంటే ప్రతి మండలంలో రాపూర్ నుంచి మండల అధ్యక్షుడిగా పొట్టేలు పెంచులయ్య, అదేవిధంగా డక్కీల నుంచి నల్లబోలు సాయి, సైదాపురం చింతపల్లి రవీంద్ర, అదేవిధంగా కలువాయి మండలం నుంచి శ్రీరామ్ మనోహర్, వెంకటగిరి నుంచి గుగ్గిళ్ళి నాగరాజు, బాలాయపల్లి మండలం నుంచి పగడాల వెంకటరమణ, అదేవిధంగా ఇంకా ఉపాధ్యక్షులు వినోద్ కుమార్ అని, అంటే చాలామంది దారా పవన్ కళ్యాణ్ అని అట్లా కమిటీలు వేసాం. ఆ కమిటీలో గూడూరు వెంకటేశ్వర పంపించిన పేర్లు వచ్చాయి. టౌన్ అధ్యక్షుడిగా అనిల్ రామారావుని నియమించడం జరిగింది. ఇట్లా ప్రతి ఒక్కరి చామండి రాధమ్మ కానీ వీళ్ళందరూ కూడా నేను ఆ రోజు మనుక్రాంతి రెడ్డి జిల్లా అధ్యక్షుడిగా ఉన్నప్పుడు మేము పంపించి మేము అది తెప్పించుకున్నాం ఇక్కడ పనిచేసేదానికి జనసేన పార్టీకి. ఇప్పుడు ఇదేమైందంటే ఈ తోటకృష్ణ అండ్ బ్యాచ్ ఏం చేస్తున్నారంటే, ఈరోజు మీడియా మిత్రులు కూడా అన్ని ప్రెస్ల్లో వచ్చుంటుంది. మీడియాలో తోటకృష్ణయ్య ఎస్పీ గారిని కలిశారు. కలిసి నేను వెంకటగిరి నియోజకవర్గం ఇన్ఛార్జి అని చెప్పేసి పోస్ట్ పెట్టడం, ఎమ్మెల్యే దగ్గరికి వెళ్ళి నేను వెంకటగిరి నియోజకవర్గం ఇన్ఛార్జి, ప్రతి ఒక్క ఎస్పీ కానించి కానిస్టేబుల్ కానించి సిఐల దగ్గర నుంచి వెళ్ళి నేను చెప్పింది మీరు చేయాలి అని చెప్పి చెప్పడం జరిగింది. ఈ విషయాన్ని నేను క్షుణ్ణంగా పార్టీ కేంద్రాలయానికి తెలియజేయడం జరిగింది. తెలియజేసిన తర్వాత మేము ప్రెస్ మీడియా ద్వారా కూడా మళ్ళీ తెలియజేయాలనే ఉద్దేశంతో ఈరోజు ప్రెస్ మీట్ నిర్వహించడం జరిగింది. మనం అంటే కొంతమంది నెల్లూరు నుంచి ఇక్కడ కొంతమందిని మోల్డ్ చేస్తున్నారు, మోటివేట్ చేస్తున్నారు. అంటే ఒక వ్యక్తిని పవన్ కళ్యాణ్ గారు నియమించారంటే అక్కడ పవన్ కళ్యాణ్ గారు పనిచేస్తున్నట్టే, ఏ ఊరైనా కానీ ఒక పార్టీ అధ్యక్షులు. కానీ ఇక్కడ మేము తీసుకొచ్చి మేము పదవులు ఇచ్చిన వ్యక్తులే వెన్నుపోటు పొడిచే విధంగా ప్రవర్తిస్తూ పార్టీకి చెడ్డ పేరు తెస్తూ పార్టీలో వాళ్ళకి కావాల్సిన పనులు ఇన్ఛార్జీలని ఇవని అయ్యని చెప్పుకుంటూ పబ్బం గడుపుకుంటున్నారు. ఒకటే నెల్లూరు సిటీ గౌరవనీయులు వేములపాటి అజయ్ కుమార్, నెల్లూరు రూరల్ చెన్నారెడ్డి మనుక్రాంత్ రెడ్డి మాకు జిల్లా అధ్యక్షుడిగా ఉన్నాడు, అతను వైసీపీలోకి వెళ్ళిపోయాడు. కోవూరు చప్పిడి శ్రీనివాసం రెడ్డి, సర్వేపల్లి బొబ్బిలి సురేష్ నాయుడు, ఉదయగిరి కొట్టె వెంకటేశ్వర గారు, వెంకటగిరి గూడూరు వెంకటేశ్వర్లు, గూడూరు ఎస్సీ నియోజకవర్గం కె మోహన్, కలువాయి అలహరి సుధాకర్, కావిలి, అదేవిధంగా ఆత్మకూరు నలిశెట్టి శ్రీధర్, సూళ్లూరుపేట ఉయ్యాల ప్రవీణ్ కుమార్. అంటే ఉమ్మడి నెల్లూరు జిల్లాలో ఉమ్మడి 10 నియోజకవర్గాల్లో పవన్ కళ్యాణ్ గారి మాట ప్రకారం పవన్ కళ్యాణ్ గారి అడుగుజాడల్లో నడిచే విధంగా పవన్ కళ్యాణ్ గారు ఏర్పాటు చేసుకున్న టీం.
ఇక్కడ ఏం జరుగుతుందంటే ఎవరో నెల్లూరు నుంచి ఫోన్ చేసి కాదండి పలానా ఆయన అని చెప్తే చేస్తున్నారు. అలా కాదు, నేను ఒకటే చెప్తున్నాను, పవన్ కళ్యాణ్ గారు ఒక కోరిక కోరుకొని జనసేన పార్టీ తెలుగుదేశం పొత్తు నిర్ణయించుకున్నారు. ఏంటంటే ఒక రాక్షసునో లేకపోతే వ్యతిరేకంగా గవర్నమెంట్ ఏర్పడే విధంగా వ్యతిరేకంగా చేస్తున్న ప్రజా కార్యక్రమాల్లో ఎదుర్కొనేదానికి ఒక దశాబ్దం పాటు టీడీపీతో పొత్తు పెట్టుకొని ఆ దశాబ్దం పాటు మనం టీడీపీతో నడవాలనే ఉద్దేశంతో ఒక సంచితమైన నిర్ణయం తీసుకున్నాడు. ఆ నిర్ణయం ప్రకారం అందరిని నడిపిస్తున్నాడు. కానీ ఎలక్షన్ టైంలో మనకు వలస రాజకీయాలు, వలసలు చాలా మంది వస్తారు, మనం వర్క్ చేయించుకున్నాం. కానీ నిజమైన నా బాధ ఏంటంటే మీకు అందరూ తెలుసు, గత 7 సంవత్సరాల నుంచి అతి గట్టిగా పోరాడి 2019లో టికెట్ రాకపోయినా బీఎస్పీకి టికెట్ ఇచ్చినా, ఇప్పుడు తెలుగుదేశానికి ఇచ్చినా నేను తెలుగుదేశానికే పనిచేస్తున్నా. పవన్ కళ్యాణ్ గారు చెప్పిన ప్రకారమే పనిచేస్తున్నాం. వీళ్ళు ఏం చేస్తున్నారంటే నేను ఇండిపెండెంట్గా వేసి తెలుగుదేశానికి ఆపోజిట్గా ఇండిపెండెంట్గా వేసి ప్రచారం చేసి ఈ విధంగా చేశానని చెప్పి Krishna and team media Hariprasad గారికి వీళ్ళు చెప్పడం జరిగింది. నేను ఒకటే చెప్తున్నా, గూడూరు వెంకటేశ్వర్లు బతికినంత కాలం జనసేన పార్టీలోనే ఉంటాడు. జనసేన నాకు ఈరోజు నాకు పవన్ కళ్యాణ్ గారు సమన్వయకర్త ఇచ్చి గౌరవం ఇచ్చాడు, పనిచేస్తున్నాను. రేపు తోటకిస్తే చెప్పుకుంటున్నాడు, ఆయనకి ఇస్తే ఆయన వెనక పనిచేస్తాం. నాకు ఎవరు శత్రువులు కాదు, అట్టని నన్ను ఎవరిని నేను కోపడు. నాకు కావాల్సింది ఏంది, పవన్ కళ్యాణ్ గారి ఆశయాలు, పవన్ కళ్యాణ్ గారి సిద్ధాంతాలు, పవన్ కళ్యాణ్ గారి భావజాలాన్ని మేము నియోజకవర్గంలో పార్టీని అభివృద్ధి కోసం సొంత నిధులు, ఈరోజు వెంకటగిరి నియోజకవర్గంలో ఎవరినైనా మీరు తెలిసిన వ్యక్తిని ఒక రూపాయి కానీ ఎక్కడ కానీ మనం తీసుకొని కానీ పార్టీని ఎదిగిచ్చే విధంగా ఎక్కడ పనిచేయలేదు. మా సొంత నిధులతో, నా కష్టార్జితంతో ప్రతి మండలంలో కమిటీలు వేసాం, ప్రతి మండలంలో కార్యక్రమాలు చేసాం. నియోజకవర్గంలో వైసీపీకి వ్యతిరేకంగా 2023 దాకా neck to neck YCP Janasena వెంకటగిరిలో నడిచింది. ఏ అధికారి కాడ కానీ కావచ్చు, ఏ అధికారి మీద ప్రెస్ మీట్ కావచ్చు, ఎదుర్కోవడం కావచ్చు, జగనీళ్ళు కావచ్చు, ఏ విషయంలో అయినా సరే గుడ్ మార్నింగ్ సీఎం కావచ్చు, రోడ్ల మీద తిరిగి రోడ్ల మీద జెండా పట్టుకున్న వాళ్ళు ఎవరంటే గూడూరు వెంకటేశ్వరతో నడిచినటువంటి జన సైనికులు. ఈ జన సైనికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మేము న్యాయం చేయాలని చెప్పి నేను కోరుకుంటూ ఈ విషయాన్ని పైన దృష్టికి తీసుకెళ్తున్నాం. ఏ నియోజకవర్గంలో ఆ నియోజకవర్గంలో పిఓసీలకి మీరు కట్టుబడి తెలుగుదేశం, ఉమ్మడి తెలుగుదేశం ఎమ్మెల్యేలు అందరూ కూడా వాళ్ళకే గౌరవం ఇచ్చి పనిచేయాలని చెప్పి నేను కోరుకుంటున్నా. ఎందుకంటే పార్టీని మేము కాపాడుకోవాల్సిన పరిస్థితుల్లో ఈరోజు ప్రెస్ మీట్ పెట్టాల్సి వస్తుంది. ఎందుకంటే ఈరోజు కళ్ళబొల్లి కబుర్లు చెప్తూ ఈ విధంగా లేనిపోయినట్టు చెప్తూ ఎలా తయారైందంటే ఒక బీసీ, ఒక ఎస్టీ, ఒక మైనారిటీ ఉండకూడదు పార్టీలో, మేమే ఉండాలనే ఒక దురుద్దేశంతో చెప్పమానండి. మా పార్టీ మా పార్టీ మా మా పార్టీ అని చెప్పమానండి. మేమంతా కూడా ఎస్సీ బీసీ అంతా కూడా మేము కామైపోతాం. ఎందుకంటే పార్టీ అంటే అన్ని కులాలు పనిచేయాలి, అందరూ నాయకులు రావాలి. చిన్న పార్టీ కాబట్టి ప్రతి ఒక్కరిని నాయకులుగా తీర్చిదిద్దే విధంగా ప్రతి ఒక్కరిని నేను తీసుకొచ్చి చేశాను. కాబట్టి ఈరోజు మాకు గౌరవం కావాలి, మాకు పనులు కాదు, మాకు కోట్లు కాదు, మాకు వర్కులు కాదు, మాకు గౌరవం కావాలి. మేము ఒకటే చెప్తున్నాం, ఉమ్మడి నెల్లూరు జిల్లాలోని 10 మంది ఎమ్మెల్యేలు ఎవరైతే తెలుగుదేశం ఎమ్మెల్యేలు ఉన్నారో వాళ్ళందరూ కూడా 10 మంది పిఓసీలకి వాళ్ళ ఆదేశాల ప్రకారమే వాళ్ళకు సంబంధించినటువంటి ఎవరైతే ఏ పనులు అయితే ఉన్నాయో వాళ్ళ రెఫరెన్స్తోనే మీరు పనిచేయండి. నేను చెప్తున్నాను, ఈరోజు ఉమ్మడి నెల్లూరు జిల్లాలో 10 మంది ఇన్ఛార్జీలు వీరి ద్వారానే మీరు మీ కార్యక్రమాలు కార్యకలాపాలు అని చెప్పి మీరు చేస్తే కరెక్ట్ కాదు. మీకు దీని మీద ఏమన్నా అపోహ ఉంటే పార్టీ కేంద్ర కార్యాలయానికి మీరు ఫోన్ చేసి, ఆ నెంబర్కి ఫోన్ చేసి మీ అపోహలు తొలగించుకోవాలని చెప్పి జనసేన పార్టీ ద్వారా ప్రార్థిస్తున్నాను. ఇంకొకటి, ఎవరు కూడా జనసేన నాయకుల్ని, జన సైనికుల్ని బెదిరించాలని చూస్తే ఈ బుడ్డ బెదిరింపులకి గూడూరు వెంకటేశ్వర భయపడ్డని చెప్పి మీడియా ముఖంగా తెలియజేస్తూ జై జనసేన, జై హింద్.